గౌరవనీయులు IT శాఖ అమాత్యులు, ఇరవై లక్షల ఉద్యోగాల కల్పనకి నిత్యం కృషి చేస్తూ అనేక పరిశ్రమలు, అదేవిధంగా IT కంపెనీలు తీసుకురావటానికి ఈ నియోజక అభివృద్ధిని అన్ని రకాలుగా అభివృద్ధి చేయటానికి నిత్యం కృషి చేస్తూ ఉన్న గౌరవనీయులు ఈ నియోజకవర్గ ఎమ్మెల్యే గారు, మినిస్టర్ గారైన నారా లోకేష్ గారికి నమస్కరిస్తూ, ఇక్కడ విచ్చేసిన గౌరవనీయులు కమిషనర్ గారు, ఏదో మొక్కుబడిగా పనులు చేయటం వేరు, కానీ మనసు పెట్టి చేయడం వేరు. ప్రజలకి వాళ్ళకి నచ్చినట్టుగా వాళ్ళకి కావాల్సిన విధంగా ఈ నగరాన్ని మరి అన్ని విషయాల్లో కూడా మంచినీళ్ళ దగ్గర నుంచి, డ్రైనేజ్ ప్రాబ్లమ్స్ దగ్గర నుంచి, చెత్త తీయడం దగ్గర నుంచి, కరెంట్ పోల్స్ దగ్గర నుంచి, ఇంక ఇలా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. మరి దోమల నివారణ దగ్గర నుంచి ప్రతిదీ కూడా పట్టించుకునే వాళ్ళు చాలా తక్కువ అండి. కానీ మన కమిషనర్ అలీం బాషా గారు నిజంగా ఈ నియోజకవర్గానికి కమిషనర్ గా ఉండడం మన అందరి అదృష్టంగా నేను భావిస్తున్నా. రత్నాల చెరువులో ఎప్పుడైనా ఒక పార్క్ రా వస్తుందని ఎవరన్నా ఊహించామా? మరి నారా లోకేష్ గారి యొక్క ఆదేశాల మేరకు మరి ఆ పార్క్ ని తీర్చిదిద్దారు అంటే అతి తక్కువ టైంలో తీర్చిదిద్దడమే కాకుండా మరి ఇంత ఇరుగ్గా ఉన్న ఆ మన నియోజకవర్గంలో అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ప్లాన్లు వేయించడమే కాకుండా అందరికీ ఇళ్ల పట్టాలు ఇవ్వటానికి, ఎప్పటి నుంచో ఇళ్ల పట్టాలు లేని వాళ్ళందరికీ ఇళ్ల పట్టాలు ఇప్పించటానికి సర్వేలు చేయిస్తూ తన వంతు కృషి చేస్తూ ఎప్పటికప్పుడు రిపోర్ట్లు అన్నీ కూడా నారా లోకేష్ గారికి చేరవేస్తూ మీ అందరికీ లబ్ధి చేకూరే విధంగా ఎంతో అన్ని రకాలుగా పనిచేస్తున్న గౌరవనీయులు ఆ కమిషనర్ గారికి ఆ ఈ వేదిక ద్వారా నమస్కరిస్తూ వారికి, అదేవిధంగా మన అడిషనల్ కమిషనర్ గారు శకుంతల గారు, ఎప్పుడు కూడా నేను అనేక కార్యక్రమాల్లో వస్తాను, నేను చూస్తూ ఉంటాను. నేను ఇంతకు ముందు కొన్ని నియోజకవర్గాలు వెళ్ళినప్పుడు కొంతమంది లేడీ ఆఫీసర్లు కానీ ఎంప్లాయ్మెంట్ గవర్నమెంట్ ఆఫీసర్ వాళ్ళకి ఎప్పుడు చిరాగ్గానే ఉంటారు. వాళ్ళకి ఇంట్లో సమస్యలే తెలీదు, లేదా వాళ్ళ హయ్యర్ అథారిటీతో ఏమన్నా సమస్యలు ఉంటాయో తెలీదు, ఎడమొహం పడమొహంగా ఉండటం, సమాధానాలు చెప్పటం, ఆ వచ్చిన వాళ్ళని సరిగ్గా రిసీవ్ చేసుకోకపోవటం అలాగ ఉంటది. కానీ నేను మేడం శకుంతల గారు అది ఎప్పుడు అట్లాంటివి చూడలేదు. ఎప్పుడు కూడా ఒక కార్యక్రమం ఇస్తే అది చివరి వరకు అయ్యే వరకు, తర్వాత ఆ కార్యక్రమం ఉద్దేశం గురించి చెప్పడమే కాకుండా అందరికీ అవేర్నెస్ తీసుకొచ్చి మళ్ళీ ఆ కార్యక్రమం అయ్యే వరకు కూడా చాలా కాన్షియస్ గా ఉంటూ కార్యక్రమాన్ని సక్సెస్ చేయటం, అందరినీ మెప్పించడం అనేది మేడం శకుంతల గారి ఆ ప్రత్యేకత మేడం గారికి. అదే విధంగా మరి స్వచ్ఛాంధ్ర డైరెక్టర్ గా ఇప్పుడు ఎ- ఎన్నికయింది, ఎప్పుడో రావాల్సింది, ఇప్పుడు డైరెక్టర్ గా ఆ, మరి నారా చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు ఆశీస్సులతో డైరెక్టర్ అయ్యారు భూలక్ష్మి గారు. ఇంకా ఆ ఇక్కడ నేను ప్రచారం చేసినప్పుడు ఆ మహిళలతో మాట్లాడే తను మహిళలతో మాట్లాడటం కానీ, పార్టీలో ఉన్న మహిళలందరినీ కూడగట్టడం కానీ, అందరినీ ఒక తాటి మీద నడపటం కానీ, అందరినీ ఒకే రకంగా చిన్న పెద్ద లేనోళ్ళు ఉన్నోళ్ళు అనేది తారతమ్యం లేకుండా మహిళలందరినీ కలుపుకొని, మళ్ళీ ఒకవేళ తనకి ఎవరన్నా పోటీ వస్తారేమో అన్న ఆలోచన కూడా లేకుండా ఎవరు ఎంత పని చేయగలిగితే అంత వాళ్ళ చేత పని చేయించి వాళ్ళని నిలబెట్టిన మహిళ మన భూలక్ష్మి గారు. మరి ఈ మధ్య తనకి ఆ ఆరోగ్యం బాగోపోయినా, కాలు ప్రాబ్లం అయినా కూడా ఎమ్మటే తగ్గించుకొని మళ్ళీ ప్రజాసేవలోకి ఆ వారు వారు వచ్చినందుకు సంతోషంగా ఉంది. దేవుడికి కూడా కృతజ్ఞతలు చెప్పాలి వారికి. ఇంకా మీ రత్నాల చెరువు ముద్దు బిడ్డ మహేష్ గురించి ఎవరు చెప్పవసరం లేదు. ముందు ఈయనకన్నా వాళ్ళ ఆవిడకి దండం పెట్టాలి మనం. ఎందుకంటే పొద్దున్న నాలుగింటికి బయటకు వస్తే రాత్రి పదకొండింటికి ఇంటికి వెళ్తాడంట అని చెప్పింది నాతో. ఆ ఆ ఆ ఇంకా ఆ మా ఎలక్షన్ అప్పుడు అయితే ఆమె కూడా వచ్చింది, ఆమె కూడా వచ్చింది. ఆ అసలు అలా అమ్మాయి రేవతి తను అసలు ఆ ఏంటంటే ఫుల్ టైం డైట్ డైటీషియన్ లాగా ఉంటది. ఆ అట్లాంటి ఓపిక తెచ్చుకొని ఆ చేస్తా ఉంటది. ఏ చిన్న పని వచ్చినా ఈ ఈ నియోజకవర్గంలో ఆ దాన్ని ఎట్లా సాల్వ్ చేయాలా అనేది ఆలోచన విధానం మహేష్ లో ఉండడం నా బాగా నాకు కూడా నచ్చుతుంది. ఇక్కడ వీధిలో ఇక్కడ ఇక్కడికెక్కడ పరిష్కారం అయితే సరే, లేదంటే కమిషనర్ గారి ఆఫీసు, అక్కడ కూడా ఆయన పరిధిలో లేకపోతే లోకేష్ గారి దృష్టికి ఆ పార్టీ ఆఫీస్కి వెళ్ళటం, ఒక చిన్న కుట్టు మిషన్ ఇప్పించడం దగ్గర నుంచి ఒక ఇల్లు ఇప్పించే వరకు కూడా ఈ చిన్న పని లేదు పెద్ద పని లేదు, అన్ని పనులు కూడా ముందుండి తన సొంత పనిలాగా చేసే ఆ మరి మన యువనేత ఆ మహేష్ గారికి. అలాగే రియాజ్, రియాజ్ గురించి అందరికీ కూడా తెలిసిందే. ఆ సైలెంట్ గా ఉంటాడు, అన్ని పనులు చూస్తాడు, అన్ని అబ్జర్వ్ చేస్తాడు, ఏ రకంగా పని చేయాలో ఆ రకంగా పని చేసుకుంటూ వెళ్తారు. నాకైతే పోయినసారి చాలా ఆశ్చర్యం అనిపించింది. ఏంటంటే ఆ మన ప్రభుత్వం ఆ మన మంచి ప్రభుత్వం అనే కార్యక్రమం చేసినప్పుడు ఆ రోజు సాయంత్రం పూట మేము పాంప్లెట్లు ఇచ్చుకుంటూ వీధుల్లో తిరుగుతుంటే మాతో పాటు వచ్చి అబ్బాయికి జ్వరం వచ్చేసింది. జ్వరం వస్తే మేము అందరం చెప్పాము, నువ్వు రెస్ట్ తీసుకో, నువ్వు నెగ్లెక్ట్ చేయకూడదు అని అంటే, లేదక్క నేను పని చేయాల్సిందే, అంతకైతే ఒక టాబ్లెట్ వేస్తానని మాతో పాటు నెల రోజులు ఆ నీరసంతోనే తిరిగాడు. అంటే నేను ఎందుకు చెప్తున్నానంటే ఆ కమిట్మెంట్ లెవెల్, ఆ కమిట్మెంట్ లెవెల్ రియాజ్ లో అసలు చాలా బాగా ఆ చెప్పుకోదగ్గ విషయం అది. అట్లాగే జిఎస్టి కమిషనర్ గారు, మీ అందరికీ అందరికీ కూడా నా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను.